Hello, అందరికీ నమస్కారం. Welcome to my channel Americalo Chittithalli official. So please subscribe to my channel and support me. Thank you. Where are you going? Bus driving? Always you wanna drive with the bus. ఇవాళ మేకప్ వేసుకున్నావారా నువ్వు శాన్వి? చూపి, లిప్స్టిక్ పెట్టుకున్నావా?
ఇది
ఐబ్రోస్, లిప్స్టిక్, ఓ స్టైల్ స్టైల్. నీ చిన్నప్పటి డ్రెస్ వేసుకున్నావా బేటా?
చిన్నది.
చిన్న డ్రెస్ బాగుంది నీ చిన్న డ్రెస్.
అలా మాకు వచ్చిన మనము కాయలు బాగా వచ్చేసి బో మనము బాగా తర్వాత సాగి తక్కువ తక్కువ
గుడ్ జాబ్. ఇక్కడ టర్న్ చేయి బేటా, టర్న్ చేయి, టర్న్ it. ఏం కాదు, జస్ట్ హారన్ సౌండ్ అంటే భయమా నీకేమన్నా?
నేను
ఎక్కు ఇప్పుడు సైకిల్ ఎక్కేసి. Good job. Wow. No గలీజ్, చీచి. స్ట్రైట్ కమ్, కమ్ స్ట్రైట్, స్ట్రైట్గా రావాలి. కమ్ కమ్ కమ్మా. Good job,
WATER తేవడానికా చెప్పు. ఇగో బర్డ్స్ కోసము శాన్వి ఇందులో నీళ్ళు పెట్టింది. అయితే దీన్ని కొంచెం క్లీన్ చేద్దాం, కొంచెం డస్ట్ లాగా ఉంది అని క్లీన్ చేస్తున్నాం కదా బేటా. నేను చేస్తాలే, నువ్వేమొద్దు.
good job. బర్డ్స్కి చూడు, బర్డ్ అక్కడ పోతుంది కదా, వా WATER పెడుతుందట. దా దా దా, ఇక్కడ సైడ్ రా, ఇక్కడ ఇక్కడ మమ్మీ ఇక్కడ పెట్టు పెట్టు. పోద్దామా, అందులో పోసేద్దామా WATER? ఇంకా WATER పోద్దామా? WATER పోద్దాము, అవే వచ్చి తాగుతాయి బర్డ్స్. సరేనా? చెప్పు బర్డ్స్.
చాలింగ చాలింగ చెట్ల కొద్దుందా పెట్ట.
అమ్మో ఇప్పుడు నెక్స్ట్ మనం TREES WATER పోయాలి కదా. చామంతి చెట్టు చూడరా ఎంత మంచిగా అయింది నాని, మంచిగా ఉంది. ఇట్లా ఉన్న చెట్టు అట్లా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ టైం తెచ్చిన ట్రీసే మేము, అయితే నేను ఒక వీడియోలో చూసాను, జస్ట్ అవన్నీ కొమ్మలన్నీ విరిచేసి WATER పోస్తే మంచిగా అవుతుంది అని. ఇది ఎంత గుచ్చిరిగా అయిందో చూడండి, ఫ్లవర్స్ పూస్తుందా లేదా మనకు తెలియదు, బట్ యా ఇక్కడ వచ్చేసి రోజ్ ట్రీ ఉంది అండ్ అలాగే కొంచెం ఇవి కూడా ఉన్నాయన్నమాట, మింట్ లీవ్స్.
సి బర్డ్స్ చూడండి ఇట్లా వస్తాయన్నమాట మా ఇంటికి. WATER కోసం వస్తున్నాయి. ఇదిగో అక్కడ తాగుతున్నాయి చూడు WATER బర్డ్స్. చూసినా WATER ఎంత బాగా తాగుతున్నాయో. బర్డ్ కమ్ here, ఇక్కడ తాగుదురా అని చెప్పుదురా. వెళ్ళొద్దు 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 మమ్మీ, ఇక్కడ వచ్చేస్తాయి దా birds. You come here no San. ఇగో అమ్మ బర్డ్స్కి అన్నం పెడతా అన్నం పెడతా అంటే అన్నం తినవు పెట్ట, అన్నమైనా తింటాయి బట్ గింజలు పెడదామని చెప్పి తీసుకొస్తున్నాం అనమాట. పద తల్లి, WATER గింజలు బర్డ్స్కి కదా నాని. నీ చిన్న పసి ప్రాణానికి ఎంత ప్రేమనో కదా. ఓయబ్బో, అక్కడ పెట్టి వా వాటర్లో పోయొద్దు పోయొద్దు నాని, వా వాటర్లో పోయి అట్లా పోయొద్దు, ఈడ పెట్టేస్తే అవే తింటాయిలే. లీవ్ it. Bird పిలువు, బర్డ్స్ని పిలువు.
Baba Baba
Birds come here please చెప్పు, బర్డ్స్ కమ్ here చెప్పు. అన్నం తిందు రండి అని పిలువు. దా మీకోసం ఇవి తెచ్చుకొచ్చిన నేను, పప్పులు తీసుకొచ్చిన మీకోసం, RICE RICE తీసుకొచ్చినామని చెప్పు. అందులో వేస్తే మళ్ళీ బర్డ్స్కి ఎట్లా? అందులో వెయ్యొద్దు తల్లిలే, ఇంగలే. అమ్మో శాన్వి గుడ్ జాబ్ కదా. మనం దూరం వెళ్తే వస్తాయిదా, మనం తినేసి వద్దాం. ఉండని అవి అట్లా ఉండని. దా దా తల్లి, చాలు తల్లి, ఇంకా మమ్మీ చాలు. వా WATER వా WATER చాలు. ఉప్మా పెడతావా? చూపి ఎంత తీసుకొచ్చి చిన్న తినిపిస్తావా బెట్ట నువ్వే బర్డ్స్కి? అన్నమా ఉప్మానా? ఎంత గుడ్ జాబ్ చేస్తుందో శాన్వి.
బాబా
Birds come here.
అన్నం తినిపిస్తుంది.
అమ్మ చింపేసి స్నానం
మా అమ్మ దా అని పిలు.
మమత సని మమ్మ దా
మా అమ్మ శాన్వి అన్నం తినిపిస్తుంది అంటదా. ఇంకా చాలా బర్డ్స్ వస్తలేవా బెట్టా? Good job. నీకేమైందిరా, వాయిస్ ఎందుకు ఇట్లా దగ్గొచ్చిందా? ఏమైంది తల్లి నీకు దగ్గొచ్చిందా?
మీకు మీకు ఇచ్చిన
ఇచ్చింగ్ వస్తుందా? ఎందుకురా?
చిన్న
పాపాయ్ అబద్ధాలు, పాయ్ కోసం ఇచ్చింగ్ వస్తుందంట. ఎక్స్క్యూజెస్ ఇప్పటి నుంచే చిన్న బంగారు తల్లికి. మరి బర్డ్స్కి పెట్టావా?
అన్నం
Slowly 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 where are you going? ఎప్పుడు తిరుగుదామనే, ఎప్పుడు బయటికి బయటికి.
శాన్వి నాన్న బంగారు తల్లి చూడు, ఇక్కడ చూడు. Hello, wow, you like it మమ్ము? మెల్లగా. వావ్, ఎంత బాగున్నాయో కదా floers Nani. <laughs> You like it? You want one flower? అమ్మో ఈ ఫ్లవర్స్ ఏం చేద్దాం రా? జేజకు పెడదామా మనం? జేజకు పెడదామా? Take this one cutie pie. Come, ఇంకా దా, ఇంకా చాలు. స్లోలీ స్లోలీ దావాలి. ఇక ఇక్కడ నుంచి రా, మెల్లగా రావాలి. ఏక నేను పట్టుకుంటుందా, చేయి పట్టుకుంటుందా. Good job. Wow, nice. Come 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 amma, come back come back. Slowly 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 slowly.
సామి తల్లి ఎక్కడికి వెళ్తున్నావు? Birds, always birds.
Wow, ఏం తల్లి అవి? అవి ఫ్లవర్సా? బాగున్నాయా? ఇంకా దా వెళ్దాం దా మరి, వెళ్దామా? ఇంకా చాలు, ఇంకా ఇంటికి వెళ్దాం.
Y one two O Papo was like
Johnny Johnny అమ్మా
Amma,
నానా తాత అమ్మమ్మ
నాన్న, తాత, ఎల్లుండి, అమ్మ,
అన్నయ్య
అన్నల,
అత్త
అన్నల, హాయ్ చెప్పు.
చెప్పినవా? లే గెటప్ బంగారు తల్లి
అంగతల్లి,
లయన్ అను. Horse A B C D E F G hey now I know my A B C.
daddy,
దా పోతుందా ఇంట్లోకి పోతుందా? Get up. Where are you going? Go go that side. Kite kite ఎగరేస్తున్నావా mummy?
కాదు.
Kite ఎగరేద్దామా? Spider man ఏమంటుందిరా? Spider man
What a man, what a man, with uh, dancing,
ఎక్కడికి వెళ్ళినావు? walking కి వెళ్ళినావా?
One.
చూడు నీ డ్రెస్ పేరు ఏం పేరుంది? Pretty girl, pretty girl, pretty girl, pretty girl.
Slowly slowly. Pretty pretty Sanvi, lovely lovely Sanvi. Hello hello cutie pie, what are you doing? కింద పట్టు తల్లి, ప్లీజ్ అమ్మా. అట్లా తలకాయ ఇరికిస్తారా? దిగు అక్కడి నుంచి, దిగేసి ఇంకా చాలు, దిగు దిగు తల్లి. అంజన్న వస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. లేచాను, లేచి పైకి లేచాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Come here, come here Momo, come down. ఇంకో మనం గ్రాస్లో ఉరుకుతుందా, బాల్ ఆట ఆడుకుందాం దా, కమ్.
So much.
చెప్పు.
Challenge చేసి ఈ బాబాయ్
Please like, share and subscribe. Hello guys చెప్పు.
అమ్మాయి మనము బాగుందో
వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి.
షేరింగ్
Thank you so much. Bye.
మనము.
మనము చెట్లు చూస్తున్నాం. ఆ నో మమ్మీ వద్దు బేటా, చిచి గ్రాస్లు మొత్తం ఖరాబ్ అవుతుంది అట్లా చేస్తే. పాజీ వస్తున్నాడు, పాజీ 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 కమ్. శాండ్విచ్ చూడు ఎట్లా చేస్తుందో. పాజీ పాజీ సా శాండ్విచ్ చూడు ఎట్లా చేస్తుందో. పాజీ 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 వస్తుండు. అమ్మో నీకు దెబ్బలు పడతాయంట. పాజీ వస్తుండ్రా బాబాయ్, నేను వెళ్ళిపోతున్నా. పారిపోండ్రా బాబు, పాజీ వస్తున్నాడు, పారిపోండ్రా బాబాయ్, పాజీ వస్తున్నాడు. నో మమ్ము నో, పాజీ వస్తున్నాడంట తల్లి. కమ్ కమ్ కమ్, పాజీ వస్తుండ్రా. నువ్వు ఫ్లవర్ పెట్టుకున్నావా తల్లి? జుట్టు పైన ఫ్లవర్ పెట్టుకుంది శాన్వి, చాలా బాగుంది. శాన్వికి ఫ్లవర్స్ అంటే ఇష్టమా? చాలా ఇష్టమా? కొంచెం ఇష్టమా? శాన్వి నెత్తి పైన ఎంత ట్రెడిషనలో, వావ్, జుట్టు పైన ఫ్లవర్స్ పెట్టుకుంది. ఆయన నాని చూపి లిప్స్టిక్ పెట్టుకుంది. క్యాట్ వస్తుంది, క్యాట్ వస్తుంది రా బాబు. పొలం పనికి వెళ్తావా బేటా? పొలం పని అంటే ఇష్టం కదా, క్లీనింగ్ అంటే మంచిగా. ఇప్పుడు వెళ్ళి
ఇవాళైతే తన డే ఇలా గడిచిపోయిందండి. ఇలాంటి కొన్ని cute థింగ్స్, కొన్ని పిచ్చి పిచ్చి థింగ్స్ ఇంక ఇలాగే సతాయిస్తూ ఉంటుందన్నమాట. సో మీ కిడ్స్ కూడా ఇంతే కదా, పిల్లలందరూ ఇంతే అండి మోస్ట్లీ. ఎందుకంటే ఇంకా వాళ్ళకి బాగా ఎనర్జీ ఉంటుంది కదా, ఇంక దుమ్ము దులిపేస్తారనమాట.
ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please do like, share and subscribe to my YouTube channel Americalo Chittithalli official. అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి. Thank you so much. Bye.